హనుమంతుడు గంధమాదన పర్వతం మీద ఉంటాడు. రంభావన విహారాయ గంధమాదన వాసిని అని చెప్పి గంధమాదన పర్వతం మీద అరటి తోటల్లో నిరంతరం కూడా రామధ్యానంలో ఉంటూ ఉంటాడు హనుమంతుడు. ఇప్పటికి కూడా అక్కడే ఉంటాడు. మనం చూడగలుగుతూ చూడలేకపోతున్నాం. ఆయనకి ఒక సంకల్పం కలిగింది, నా రాముడి యొక్క చరిత్ర నేను రాయాలి అని చెప్పి సంకల్పం కలిగి రామాయణం మొత్తం కూడా ఆ గంధమాదన పర్వత శిలల మీద రాశాడు. మార్కాపురంలో ఆ కొండల శిలల నుంచే పలక పలకలు తయారవుతాయి. పలకల మీద రాసినట్టే అట్లా ఆ శిలల మీద రామాయణం మొత్తం రచించాడు హనుమంతుడు. రాశాడు. రాసి రామాయణ కర్త అసలు వాల్మీకి కాబట్టి ఆ వాల్మీకి ఈ రామాయణం చూపించాలి అని అనిపించింది ఆయన. వెంటనే వాల్మీకిని స్మరించారు. వారు స్మరించేటప్పటికల్లా వాల్మీకి వచ్చారు. వాల్మీకి మహర్షికి తెలియజేశారు, మహానుభావ, నేను ఆ శ్రీరామచంద్రుడి యొక్క చరిత్ర అంతా కూడా ఈ గంధమాదన పర్వత శిలల మీద వ్రాశాను, మీరు ఒక్క మాట తిలకిస్తే నేను సంతోషిస్తాను అని. వెంటనే వాల్మీకి మహర్షి ఆ శిలల మీద ఉన్న రామాయణం మొత్తం చదివాడని. నోట మాట రాలేదు వాల్మీకి, మౌనంగా ఉండిపోయాడు. వెంటనే హనుమంతుడు అడిగాడు, ఏమి మహర్షి, నా రామాయణం ఏమి బాగుండలేదా, మౌనం వహించారు అన్నాడు. అనేటప్పటికి అప్పుడు తెరిచాడు నోరు వాల్మీకి, నాయనా హనుమా, నీ రామాయణమే లోకంలోకి వస్తే ఇంకా మా రామాయణం ఎందుకయ్యా అనేటప్పటికి హనుమంతునికి ఒక కోణంలో అర్థమైంది ఆ మాట. ఓ, నా రామాయణం వస్తే వాల్మీకి మహర్షి రామాయణం వెనకబడుతుంది అని ఆ మహర్షి మనసులో ఉన్నది కాబోలు అని చెప్పి అనుకుని వెంటనే ఈ శిలలు మొత్తం కుడి చేతిలో తిప్పుకున్నాడు. రామాయణ శిలలు ఎడం చేత్తో వాల్మీకి మహర్షిని భుజం మీద ఎక్కించుకున్నాడు. ఎక్కించుకుని నేరుగా సముద్రం మీదకి వెళ్ళి ఈ రామాయణ శిలలు మొత్తం సముద్రంలో వాల్మీకి మహర్షికి కళ్ళనీళ్ల పర్యంతమైంది. మహానుభావ, ఇంత త్యాగమా, నేనేదో ఒక మాట అన్నానని చెప్పి ఇంత కష్టపడి వ్రాసినటువంటి రామాయణం మొత్తం సముద్రం పాలు చేశావా? ఈ త్యాగాన్ని నేను భరించలేను. మళ్ళీ ఈ భూమి మీద పుట్టి నీ రామాయణం మొత్తం కూడా నేను వెలుగులోకి తెస్తాను, అది నా బాధ్యతగా నేను స్వీకరిస్తున్నాను అని చెప్పి వాల్మీకి ప్రతిజ్ఞ చేశాడండి. ఆ వాల్మీకే తులసీదాసుగా పుట్టాడు. వాల్మీకి తులసీదాస కలం దేవి భవిష్యతి అని చెప్పి పరమేశ్వరుడే స్వయంగా పార్వతితో చెప్తాడు. ఆ వాల్మీకే తులసీదాసుగా పుడతాడు అని చెప్పి అప్పటికి పుట్టల భవిష్యత్ కలవు దేవి భవిష్యత్తి పుట్టబోతాడు, ఎందుకంటే వాల్మీకి సంకల్పం అలా నెరవేరుతుంది అని. ఆ విధంగా వాల్మీకి మహర్షి తులసీదాసుగా పుట్టి ఆ హనుమంతుడి యొక్క రామాయణం మొత్తం వెలుగులోకి తెచ్చాడండి. అదే రామచరిత మానస్. వాల్మీకి రామాయణంలో రాముడు కేవలం మానవ మాత్రుడుగా దర్శనమిస్తాడు. కానీ తులసి రామాయణంలో రామచరిత మానసులో ఆయన యొక్క